నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కడప నుంచి హైదరాబాద్ వెళుతూ ఉంటే మన షాద్ నగర్ దగ్గర ఒక హోటల్ అయితే కనపడింది అనమాట. ఆ హోటల్లోకి అయితే వెళ్ళి మసాలా దోశ, ఆనియన్ దోశ ఏదో ఆర్డర్ అయితే ఇచ్చానమాట. అలాగే దోశ చూసుకుంటే కానీ ఒక రవ్వ ఎక్కువగా మాడగాల్చడం జరిగిందనమాట. టేస్ట్ అయితే పర్వాలేదు. మీరు ఎప్పుడైనా బయటికి ట్రావెల్ చేసినప్పుడు రోడ్ సైడ్ కనపడే డాబాలు కావచ్చు, లేకపోతే హోటల్లో కావచ్చు, అక్కడ తినడానికి ఇష్టపడతారా లేదా? నేనైతే కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఏది దొరికితే అది తినేస్తానన్నమాట. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు మనకు ఆ ఫుడ్ ఈ ఫుడ్ కావాలంటే దొరకదు. ఇది చూడండి, వేడివేడిగా మసాలా దోశ. మసాలా దోశ అయితే ఈ దోశ బాగా వేసినారు, కానీ నాకు వేసిన దోశ ఏదైతే ఉందో అది రాగి దోశ అనుకుంటా, నాకు తెలిసి బాగా మార్చేసినారనమాట. మాడిపోయిన వాసన కూడా వస్తూ ఉంది. టేస్ట్ అయితే పర్వాలేదు. అలాగే మసాలా దోశ అయితే టేస్ట్ బాగుంది. మనము ఏది తిన్నా నిజం చెప్పాలి కాబట్టి అది చూడండి, మొత్తం అప్పడం మాదిరిగా గట్టిగా అయిపోయిందనమాట. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.